ఈరోజు మనం అబ్రాడ్లో మోస్ట్ ఆఫ్ the students యొక్క మార్నింగ్ రొటీన్ కానివ్వండి, వాళ్ళ ఆలోచనలు కానివ్వండి, అవి ఎలా ఉంటాయో ఒకసారి తెలుసుకుందాం, ఎస్పెషల్లీ జర్మనీలో. సో వీడియో స్టార్ట్ చేసేద్దామా? Let's go. ఎక్కువసేపు పడుకోవాలి అనిపిస్తూ ఉంటుంది, బట్ లేవక తప్పదు. ఒకరోజు కాదు, ఆల్మోస్ట్ అన్ని రోజులు అలాగే అనిపిస్తుంటుంది. బట్ లక్కీగా వీకెండ్స్ ఉంటాయి కాబట్టి అప్పుడు కవర్ చేసుకోవడమే. నిజం చెప్పాలంటే నిద్ర లేచిన దగ్గర నుండి ఎన్నో ఆలోచనలు, ప్రతిరోజు అద్దంలో చూసుకుంటూ మనం ఎంతో కష్టపడి ఇక్కడి వరకు వచ్చాం, ఒంటరిగా ఉంటున్నాం అండ్ ఎంతో హార్డ్ వర్క్ కూడా చేస్తున్నాం. అది స్టడీస్ అవ్వనివ్వండి, పార్ట్ టైం జాబ్స్ అవ్వనివ్వండి, that means we are something అని సెల్ఫ్ మోటివేట్ చేసుకుంటూ ఉంటాం. అండ్ అది చాలా అవసరం కూడా. వంట ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. ఇది యూనివర్సల్గా ఉండే సమస్య, ఏం కుక్ చేయాలి? ఇది అసలు పెద్ద టాస్క్ అసలు నిజం చెప్పాలంటే. ఇండియాలో ఉన్నప్పుడైతే వంటగదికి పప్పు డబ్బాలో డబ్బులు తీయడానికి లేదా తినడానికి ఏమన్నా ఉన్నాయా లేదా వెతకడానికి తప్ప అసలు ఎప్పుడు వెళ్ళిందే లేదు. అలాంటిది ఇప్పుడు సామాన్లు కొనడం దగ్గర నుండి cutting, cooking, cleaning, what not అన్నిట్లోనూ ప్రో అయిపోయాం అసలు. గిన్నెలు తోమడంలో అయితే తోమితే తల తల అని మెరిసిపోవాల్సిందే, ఆ లెవెల్ అన్నమాట అసలు. అండ్ వంట వండడంలో కూడా ఆల్మోస్ట్ ప్రో లెవెలే, at least for our self I believe. పనిలో పని ఈరోజు బటర్ మష్రూమ్ ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ మష్రూమ్, గార్లిక్ అండ్ కొత్తిమీరని కట్ చేసి పెట్టుకోండి. దీని పేరు బగెట్ అనమాట. సో ఇది మష్రూమ్కి సైడ్ డిష్గా బాగుంటుంది. సో సో దీన్ని ఓవెన్లో పెట్టేద్దాం. వన్స్ ప్యాన్ హీట్ అయ్యాక బటర్ యాడ్ చేయండి.
తర్వాత గార్లిక్ ఒకసారి ఫ్రై చేయండి. తర్వాత అందులో మష్రూమ్ యాడ్ చేయండి. మష్రూమ్ని కొంచెం ఫ్రై చేశాక అందులో సాల్ట్, చిల్లీ పౌడర్ అండ్ కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేసి ఫ్రై చేయండి. సో వన్స్ అది కొంచెం సేపు ఫ్రై అయ్యాక అంటే three two to three minutes అలాగా కొత్తిమీర ఒకసారి వేసి బాగా కలిపేసి ఇంకా దించేయండి. అంతే అయిపోయింది, చాలా సింపుల్. ఈ ఫిల్టర్ కాఫీ మిషన్ మొన్న ఇండియా వచ్చినప్పుడు కొన్నాను. కొన్న తర్వాత నుండి అసలు యూజ్ చేయలేదు. ఫస్ట్ ఈ ఫిల్టర్ కాఫీ మిషన్ని ఓపెన్ చేసి సో కింద బేస్ దానిలో స్క్రూ ఉంది కదా, స్క్రూ వరకు వాటర్తో నింపాలి. వాటర్ నింపాక ఆ ఫిల్టర్ని అందులో పెట్టేసి ఇప్పుడు ఆ కాఫీ పౌడర్ ఉంది కదా, అది రెండు లేదా మూడు స్పూన్లు అలాగా ఆ ఫిల్టర్లో వేసేసి సదరంగా చేయండి. వాటిని బాగా సదరంగా చేయండి. అండ్ then ఆ క్యాప్ని క్యాప్తో క్లోజ్ చేయండి. So let's make some coffee.
ఇప్పుడు దాన్ని స్టవ్ మీద పెట్టేసేయండి. సో కింద ఉన్న వేడికి ఆ వాటర్ అండ్ ఫిల్టర్లో ఉన్న కాఫీ పౌడర్ రెండు మిక్స్ అయ్యేసి పైకి డికాషన్ వస్తుందన్నమాట. సో వన్స్ అది మొత్తం వచ్చేసాక అది సౌండ్ రావడం ఆగిపోతుంది. దాని అర్థం ఇంకా అది అయిపోయినట్టే. ఇందాక ఏదో చెప్తూ మధ్యలో ఆపేశాను స్టూడెంట్స్ ఆలోచనల గురించి. స్టూడెంట్స్లో కొంతమంది ఏమో ఇంకా స్టడీస్ అవ్వలేదు, ఒకవేళ అయ్యాక జాబ్ వస్తుందా రాదా, ఇంట్లో డబ్బులు అవసరం, సో ఎలా పంపాలి, ఇంకో పార్ట్ టైం జాబ్ వెతుక్కోవాలా, బట్ మంచి పార్ట్ టైం జాబ్ దొరుకుతుందో లేదో, ఇలా ఎన్నో ఉంటాయి. సో అన్నీ షేర్ చేసుకోలేము బేసిక్గా. సో అది పేరెంట్స్గా మీరు కూడా అర్థం చేసుకుంటారని చెప్పి అనుకుంటున్నాను. దానికి తోడు మెయిన్ ఇంట్లో చుట్టుపక్కల వాళ్ళు బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటారు. వాళ్ళు టెన్త్ వరకు చదువు, తర్వాత ఇంటర్ వరకు చదువు, పని, ఇంకా సక్సెస్ అయితే చాలదన్నట్టు ఇదొక హెడేక్ మళ్ళీ మాకు. ఇలా ఎన్నో ఉన్నా కూడా మేము ఏదో ఒక వేస్ట్, ఏదో ఒక రోజు అన్నీ సర్దుకుపోతాయి.